అందరికీ వందనములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారము, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం. నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం ఒక మాటను చూసినట్టయితే నలభై రెండవ వచనం. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము మనం చూసినట్టయితే నలభై రెండవ వచనంలో ఒక మాట ఉంది. నేను చదువుతున్నా చూడండి. ఇది యెహోవా సన్నిధిని సాక్ష్యపు గుడారం యొక్క ద్వారం వద్ద మీ పితరులకు నిత్యముగా అర్పించు దహన బలి. నీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మల్ని కలుసుకుందును. అక్కడ ఈరోజు ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే, నీతో మాట్లాడుటకు నేను మిమ్మల్ని కలుసుకొందును అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. నీతో మాట్లాడుటకు మిమ్మల్ని కలుసుకొందును. కాబట్టి దేవుడు మనల్ని కలుసుకోవడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు, మనతో మాట్లాడటానికి. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఒక మాటలో ఉంది, దేవుడు మాట్లాడటానికి మనతో కలుసుకుంటున్నాడు. దేవుడు మాట్లాడటానికి మనతో కలుసుకుంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుడు మాట్లాడటం అన్నది చాలా ప్రాముఖ్యత. దేవుడు మాట్లాడడానికి, మనతో మాట్లాడటానికి దేవుడు మనల్ని కలుసుకుంటున్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట చూసినట్టయితే మనతో కలుసుకున్నప్పుడు ఓ రకంగా చెప్పాలంటే దేవుడు నీ నీతో మాట్లాడటకు నేను నేను మిమ్మల్ని కలుసుకుంటానని దేవుడు చెబుతున్నాడు కదా. ఆ కలుసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, మనతో మాట్లాడటానికి మనల్ని కలుసుకున్నప్పుడు దేవుడు మన మనకేం చేస్తున్నాడు అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. దేవుడు ఎప్పుడైనా మనతో మాట్లాడితే లేదా మనతో మాట్లాడటానికి మనల్ని కలుసుకునేటప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఆ మనతో మాట్లాడటానికి కలుసుకునే దేవుడు ఏం చేస్తాడంటే బైబిల్లో ఐదు విషయాలు ఉన్నాయి. అంటే దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే, అంటే దేవుడు నేను మీతో మాట్లాడుటకు అని స్పష్టంగా అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నేను మీతో నీతో మాట్లాడుటకు మిమ్మల్ని కలుసుకుందని అంటున్నాడు. అంటే మనతో మాట్లాడటానికి మనం మనతో మాట్లాడటానికి మనల్ని ఎందుకు కలుసుకుంటున్నాడు అని అంటే, దేవుడు తన చిత్తం తన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. అయితే మనతో మాట్లాడే దేవుడు మనల్ని కలుసుకుని ఏం చేస్తున్నాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. మనతో మాట్లాడే దేవుడు మనల్ని కలుసుకుని ఏం చేస్తున్నాడు అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నలభై మూడవ వచనం, అక్కడికి వచ్చి ఇశ్రాయేలును కలుసుకుందును, అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును. కాబట్టి మొదటి మాటని ఇక్కడ చూస్తున్నాం. దేవుడు మనతో మాట్లాడటానికి దేవుడు మనల్ని కలుసుకుంటున్నాడు. మనతో మాట్లాడే దేవుడు మనం కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనతో మాట్లాడే దేవుడు మనం కలుసుకున్న తర్వాత ఏం చేస్తున్నాడు, మనతో మనకేం చేస్తున్నాడంటే, ఒకటి ఆయన మహిమని మనకేం చేస్తున్నాడు, కనపరుచుకొస్తున్నాడు, లేదా ఆయన మహిమార్థమైన కార్యాలు చేస్తున్నాడు. అంటే మనతో మాట్లాడి మనల్ని కలుసుకునే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన మహిమార్థమైన కార్యాలు మన ఎడల జరిగిస్తున్నాడు. చూడండి, దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, దేవుడు మనతో మాట్లాడటానికి మన దగ్గరికి వస్తున్నాడంటే ఎందుకంటే మన ఎడల ఆయన మహిమార్థమైన కార్యాలు జరిగించడానికి. ఆయన ఏవైతే మహిమకరమైన కార్యాలు చేయాలనుకుంటున్నాడో, ఏ మహిమార్థమైన కార్యాలు అయితే ఆయన జరిగించాలనుకుంటున్నాడో ఆ మహిమార్థమైన కార్యాలు మన ఎడల జరిగించడం కొరకు ఆయన మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి వస్తున్నాడు. ఇది మొదటి మాట. ఈరోజు దే ఉదయం ఉదయం పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి ఎందుకు ఇష్టపడుతున్నా అంటే మన ఎడల తన మహిమార్థమైన కార్యాలు జరిగించడానికి. రెండోదిగా చూడగా రండి, నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం చూస్తున్నట్లయితే నలభై మూడో వచనంలోనే ఇశ్రాయేలీలను పరిశుద్ధపరచుటకు. ఎవరండి? ఇశ్రాయేలు ప్రజలు. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే ఉండారో వారిని పరిశుద్ధపరచడానికి దేవుడు కలుసుకుంటున్నాడు. అంటే దేవుడు మన జీవితాల్లో, మన యొక్క విశ్వాస జీవితంలో, మన యొక్క క్రైస్తవ జీవితంలో ఆత్మీయ విశ్వ ఆత్మీయ ఇశ్రాయేలుగా, భౌతికంగా మనం ఇశ్రాయేలుతో సహపాటి వారికి ఎలాగైతే ఉండామో మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి వస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడం ద్వారా ఒకటి మన ఎడల ఆయన మహిమార్థమైన కార్యాలు జరిగించబడుతున్నాయి. రెండోదిగా చూడగా ఆయన ద్వారా మనం ఏం చేయబడుతున్నాం? పరిశుద్ధపరచబడుతున్నాం. ఆత్మీయ ఇశ్రాయేల్ అయిన మనం, ఆత్మీయ అంటే ఆ ఇశ్రాయేల్తో సహపౌరులుగా ఉన్న మనము పరిశుద్ధపరచబడుతున్నాం. ఇది రెండో మాట. మూడోదిగా ఆయన మనతో మాట్లాడి మనతో మాట్లాడి ఆయన మనతో ఉండటం ద్వారా, లేదా మనల్ని కలుసుకోవటం ద్వారా, లేదా ఆయన మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవటం ద్వారా ఏం జరుగుతుందంటే, ఒకటి మనలో ఆయన మహిమార్థమైన కార్యాలు జరుగుతున్నాయి. రెండు, మనం ఇశ్రాయేల్తో సహపౌరులు ఉన్నాం కాబట్టి మనం పరిశుద్ధపరచబడుతున్నాం. మూడోదిగా చూసినట్లయితే నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం నలభై నాలుగు వచనం, నేను సాక్ష్యపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధపరిచేదను, నాకు యాజకులుగా అగునట్లు అహరోను అతని కుమారులను పరిశుద్ధపరిచేదను. కాబట్టి ఇక్కడ మూడో మాట చూసినట్లయితే సాక్ష్యపు గుడారమును పరిశుద్ధపరుస్తున్నాడు. మనం ఎక్కడుండామో అక్కడ దేవుడు మనతో మాట్లాడడానికి రావడానికి కారణం ఏంటంటే గుడారమును పరిశుద్ధపరుస్తున్నాడు అంట. ఏ గుడారము? సాక్ష్యపు గుడారం. ప్రియులారా, మనం ఉన్నటువంటి ప్రాంతంలో, మనం ఉన్నటువంటి నివసిస్తున్న ప్రాంతంలో ఎక్కడైతే ఏ మందిరం అయితే ఉందో దాన్ని పరిశుద్ధపరుస్తున్నాడు. మన మన దేహమే దేవునికి ఇల్లు. కానీ మన దేహాన్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతున్నాడు. మన దేహమును పరిశుద్ధపరిచి మన దేహము దేవుని కొరకు ప్రత్యేకించబడింది. పౌలు అంటాడు, నేను లోకమును లోకము నాకును సిలువ వేయబడ్డాం అంటున్నాడు. అంటే ఒక ప్రత్యేకమైన జీవితం, మన దేహమే ఒక ప్రత్యేకమైన దేవునికి గుడారం. ఈ గుడారమును పరిశుద్ధపరచడానికి దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి వస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి గల మూడో కారణం, మొదటి కారణమేమో ఆయన మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి కారణం ఏంటంటే, మొదటిది ఆయన మహిమార్థమైన కార్యాలు మనలో జరిగించడానికి, రెండు ఆ ఇశ్రాయేల్తో సహపౌరులు గుండా మనల్ని పరిశుద్ధపరచడానికి, మూడు దేవునికి సాక్ష్యపు గుడారం, అంటే దేవుని కొరకు సాక్షిగా ఉన్న మనం మన సాక్ష్యపు జీవితాన్ని పరిశుద్ధపరచడానికి వస్తున్నాడు. ఇక నాలుగోదిగా చూసినట్టయితే రండి, నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో రాయబడుతూ వచ్చింది, అహరోను కుమారులను.
అంటే అహరోను కుమారులను యాజకులుగా పరిశుద్ధపరుస్తున్నాడు దేవుడు. అహరోను గాని అహరోను యొక్క కుమారులు గాని, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూడగా అహరోనును అతని కుమారులను దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశుద్ధపరుస్తున్నాడు. చూడండి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా నాలుగో మాట ఏంటంటే అహరోను తన కుమారులను దేవుడు పరిశుద్ధపరుస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పరిశుద్ధపరుస్తున్నాడు. చూడండి, ఒకటి దేవుడు దేవుని యొక్క మహిమార్థమైన క్రియలు కార్యాలు మన ఎలా జరిగించడానికి మనతో మాట్లాడి మనతో కలుసుకో మనల్ని కలుసుకోవడానికి వస్తున్నాడు. రెండు, ఇశ్రాయేలుతో సహపౌరులు కూడా మనల్ని పరిశుద్ధపరచడానికి. మూడు, సాక్ష్యపు జీవితం కలిగిన మనలో ఏ బలహీనతలు ఏ పొరపాటు లేకుండా మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి. నాలుగోదిగా చూడగా అహరోను కుమారులను పరిశుద్ధపరచడానికి. అంటే అహరోను కానీ అహరోను కుమారులు కానీ, అంటే దేవుని కొరకు దేవుని యొక్క కుమారులని దేవుని యొక్క బిడ్డలుగా మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు వస్తున్నాడు. మనతో మాట్లాడి మనల్ని పరిశుద్ధ మన మనల్ని కలుసుకుని మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. మనల్ని దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా, దేవుని కొరకే నియమించబడిన వారుగా, దేవుని కొరకు ఎన్నుకోబడిన వారుగా మనల్ని పరిశుద్ధపరచడం కొరకై దేవుడు మనతో మాట్లాడి మనం మనల్ని కలుసుకోవడానికి దేవుడు వస్తున్నాడు. ఇక నాలుగు ఐదోదిగా చూసినట్టు ఇప్పుడు నాలుగో మాట అహరోను అహరోను కుమారుని పరిశుద్ధపరుస్తున్నాడు. ఐదో మాట ఏంటంటే అలానే నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం, నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మనం చూసినట్టయితే నలభై ఐదో వచనం, నేను ఇశ్రాయేలు మధ్య నివసించి వారికి దేవుణ్ణయుందును. కాబట్టి ఇక్కడ ఐదో మాటను చూస్తున్నాము ప్రియులరా, ఆయన మన మధ్య నివసించడానికి, ఆయన మన మధ్య నివసించడానికి. ఒకటి, ఆయన మనతో మాట్లాడి మనతో ఎందుకు కలుసుకోవడానికి వస్తున్నాడంటే, ఒకటి ఆయన మహిమార్థమైన కార్యాలు మనం మన ఎలా జరిగించడానికి, రెండు ఇశ్రాయేల్తో సహపౌరులు కూడా మనల్ని పరిశుద్ధపరచడానికి, మూడు సాక్షార్థమైన క్రైస్తవ జీవితం కలిగిన మనం పరిశుద్ధపరచబడిన క్రైస్తవ జీవితం కలిగి ఉండటానికి, నాలుగోదిగా చూడగా అహరోను అహరోను కుమారులు యాజకులుగా పరిశుద్ధపరచడానికి. అంటే అహరోను గాని అహరోను కుమారులు గాని ఎలాగో యాజకత్వం కలిగిన వారుగా, అంటే పరిచర్య చేసేవారుగా, సేవకులుగా, దేవుని పరిచర్య చేసేవారుగా వారిని పరిశుద్ధపరచడానికి, వీళ్ళు సేవ చేయడానికి పరిశుద్ధులు, వీరు సేవ చేయడానికి అర్హులు అని పరిశుద్ధపరచడానికి వారి మనతో మాట్లాడి మనం కలుసుకోవడానికి వస్తున్నాడు. అంటే మనల్ని దేవుని సేవ చేయడానికి, దేవుని పరిచర్య చేయడానికి, పరిశుద్ధపరచడానికి దేవుడు మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడుతున్నాడు, మనం కలుసుకుంటున్నాడు. ఐదో మాట ఏంటంటే మనతో నివసించడానికి. ఏంటంటే ఐదో మాట మనతో నివసించడానికి, అంటే మన మధ్యలో నివసించడానికి దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకుంటున్నాడు. దేవుడు మనల్ని కలుసుకోవడానికి, మనతో మాట్లాడటానికి గల ఐదో కారణం ఏంటంటే ప్రియులారా, ఆయన మనతో మనల్ని కలుసుకోవడానికి, ఆయన మనతో ఉండటానికి, లేదా మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి గల ఐదో కారణం ఏంటంటే మనతో నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే బైబిల్ రాయబడుతూ వచ్చింది, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉండెను, కాబట్టి ఆయన మనతో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో నీతో నాతో ప్రభు మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన మహిమార్థమైన కార్యాలు మన ఎడల జరిగించడానికి. ఎందుకంటే ఆయన మనల్ని కలుసు మనతో మాట్లాడి ఎందుకు మనం కలుసుకోవాలనుకుంటున్నాడంటే, ఒకటి ఆయన మహిమార్థమైన కార్యాలు మన మన ఎడల జరిగించబడటానికి, రెండు ఇశ్రాయేల్తో సహపౌరులుగా మనం ఉండటానికి, మూడు ఆ సాక్షార్థమైన మన క్రైస్తవ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడటానికి, నాలుగు అహరోను అహరోను కుమారుల్ని యాజకులు కంటే తన సేవ కొరకై పరిశుద్ధపరచడానికి, ఐదవదిగా చూసినట్లయితే మన మధ్య నివసించడానికి. ప్రియులారా, ఈ ఉదయ కాలంలో ఆ రోజు మన పితరులే కాదు, ఈ రోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుటకు మీ మధ్య నేను నివస మీ మిమ్మల్ని కలుసుకోవడానికి నేను వస్తున్నాను అన్నాడు దేవుడు. అంటే మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఎందుకంటే మనలో కూడా తన మహిమార్థమైన కార్యాలు మనల్ని కూడా పరిశుద్ధపరిచి మన మన యొక్క సాక్ష్య జీవితాన్ని కూడా పరిశుద్ధంగా కాపాడి మనల్ని కూడా తన సేవ కొరకు తన యొక్క పరిచర్య కొరకు దేవుడు ఏర్పరచుకుని పరిశుద్ధపరచడానికి మన మధ్య నివసించడానికి దేవుడు మనతో మాట్లాడి మనల్ని కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల్లో ఈ ఉదయకాలం పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీవైనా నేనైనా ప్రభు నీతో మాట్లాడటానికి నిన్ను కలుసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆయన నీలో ఆయన మహిమార్థమైన కార్యాలు జరగాలి, నిన్ను పరిశుద్ధపరచాలి, నీ సాక్ష్య జీవితాన్ని పరిశుద్ధపరచాలి. అంత మాత్రమే కాదు, తన యొక్క జీ నిన్ను ఈ కుటుంబాన్ని తన సేవ కొరకు ఏర్పరచుకోవడానికి. ఇంకా అది మాత్రం కాదు, నీ మధ్యలో దేవుడు నివసించి నీ సేవా జీవితంలో నీ కుటుంబ జీవితంలో దేవుడు నీ మధ్య నివసించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే నీతో మాట్లాడి నీతో కలుసుకోవడానికి వస్తున్నాడు. ఈ రోజు నీతో మాట్లాడి నీతో కలుసుకోవాలనుకున్న దేవుణ్ణి నువ్వు కలుసుకోవాలనుకుంటే ఒక మాట ప్రార్థన చేయి, ప్రభా నువ్వు నా దగ్గరకు రా, నన్ను కూడా కలుసుకో, నాలో నీ కార్యాలు జరిగించు, నన్ను ఇశ్రాయేల్ సహ ఇశ్రాయేల్తో సహపౌరులుగా చేసావు కాబట్టి పరిశుద్ధపరచు, నా సాక్ష్య జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవడానికి సహాయం చేయి. అహరోను అహరోను కుమారుల్ని నీ యాజకులుగా ఎలాగో సిద్ధపరచుకుంటున్నావు, పరిశుద్ధపరుస్తున్నావు, అలాగే నన్ను కూడా నీ సేవ కొరకై పరిశుద్ధపరచు, నన్ను నా కుటుంబాన్ని. అని మాత్రమే కాదండి, నా నా నాలోను నా కుటుంబంలోను దేవా నేను ఇలా మందిరంలోను సంఘంలోను మా మధ్యలో మీరు నివసించండి ప్రభని మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో అప్పుడు దేవుడు మన మధ్య ఉంటాడు. అట్లు మనం ప్రార్థన చేసుకున్నట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. మీ లేఖన భాగం బట్టి స్తోత్రాలు తండ్రి. నేను నీతో మాట్లాడుటకు మీ మధ్య ఆ ప్రభా మిమ్మల్ని కలుసుకుంటకు వస్తానని మీరు సెలవిచ్చారు. నిజమే ప్రభా, మిమ్మల్ని కలుసుకుందని అంటున్నారు. నిజమే, మీరు మాతో మాట్లాడతారు, మమ్మల్ని కలుసుకుంటారు. ఎందుకంటే మమ్మల్ని ప్రభా మీ మహిమార్థమైన కార్యాలు మాలో జరిగించబడాలని. అంత మాత్రమే కాదు తండ్రి, మా జీవితాల్లో ప్రభా మరి మీరు ఎన్నో గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నారు. మమ్మల్ని పరిశుద్ధపరచాలని ఇశ్రాయేల్ లాగా దేవా మా సాక్ష్య జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచాలని, ఇంకా మమ్మల్ని మీ సేవ కొరకు ఏర్పరచాలని, మీరు మా మధ్యలో నివసించాలని ఇష్టపడుతున్నారు. అట్టి జీవితాన్ని మేము కలిగి దేవా మీరు ఏదైతే మాతో మాట్లాడి మాతో మమ్మల్ని కలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు, దేని కొరకు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని కలుసుకోవాలనుకున్నారు ఆ క్రైస్తవ జీవితం ఐదంతల ఆశీర్వాదాన్ని మేము పొందుకొని మీ సేవకైనా మీరు మా మధ్యలో నివసించడానికైనా మేము ఇష్టపడి మీ కొరకే సాక్షిగా జీవించినట్టు సాయం చేసి మాతో మాట్లాడి మా అక్కర తీర్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి ఈ దినమంతా కూడా మీ యొక్క సాక్షార్థమై మీరు మాతో మాట్లాడడానికి వచ్చినప్పుడు, మీరు మమ్మల్ని కలుసుకునేటప్పుడు మీరు ఇచ్చే ఐదంతల ఆశీర్వాదాన్ని మేము పొందుకునే వారికి సిద్ధపరచమని మా ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో ఈ ఐదంతల అనుభవాన్ని మేము ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతో ఈ కృపావార్త ద్వారా పొందుకునే వారికి సిద్ధపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.